నమస్కారం. నర్మదా నది పుష్కరాలకి ఇది నర్మదా నది ఓంకారేశ్వర్లోని మెయిన్ సెంటర్. ఇక్కడ నుంచి స్నానాలకు వెళ్ళడానికి రోడ్డు ఈ రెడ్ చెల్లి ముందు నుంచి. ఇది దర్శనం అయిపోయిన రిటర్న్ వచ్చే రోడ్డు. ఇది మనము ఎంటర్ అయ్యే రోడ్ అండి. ఇక్కడ నుంచి నర్మదా నదికి వెళ్ళి అక్కడ మనము స్నానం ఆచరించి అక్కడే పక్కకున్న బోట్స్లో మనము గుడికి వెళ్తాము, జ్యోతిర్లింగం దర్శనానికి, ఓంకారేశ్వర దర్శనానికి. ఇది నర్మదా నది ప్రవాహము, నీళ్లు ఎంత బాగున్నాయి నర్మదా నదిలో. అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మెట్లుంటాయి. ఆ మెట్లు ఎక్కేసి గుడి ప్రాంగణం వెళ్తే ఇదంతా గుడి ప్రాంగణం అండి. గుడి ప్రాంగణంలో ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దర్శనం చేసుకున్న తర్వాత మనము తిరిగి మళ్ళీ అదే పడవలో రిటర్న్ వస్తామండి. ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు. మీకు ఇంతకుముందు కనబడ్డది అది ప్రాజెక్ట్ అండి నర్మదా నదిది. ఇదంతా కూడా ఈ ఒడ్డు. ఇక్కడ నుంచి మనము నడుచుకుంటూ మళ్ళీ మమలేశ్వర్కి వెళ్తాము. మమలేశ్వర్ దర్శనం చేసుకొని ఈ మెట్లు కొద్దిగా పైకెక్కితే మా వంట మాస్టరు రాంబాబు గారు ఇక్కడ మమలేశ్వర్ దర్శనం చేసుకొని దాని తర్వాత ఆ గుడి వెనక నుంచి మెల్లిగా వెనక్కి వెళ్ళిపోతే మళ్ళీ ఎక్కడైతే మన టూర్ని మొదలు పెట్టామో అక్కడికే స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి ఆటోలో కానీ నడుచుకుంటా కానీ మన బస్ ఎక్కడ పెట్టామో ఆ బస్ పార్కింగ్ అందరూ రాగలరు. నమస్కారం.